ఏరియా అండి ఇది. చాలా రోజులు బట్టి అక్రమ మైనింగ్ జరుగుతుందన్నమాట. గ్రావెల్ చాలా వేస్ట్గా. మిషన్ కూడా నైట్ టైం పని చేస్తున్నారు, ఉదయం కూడా చేశారు, ఆఫీస్కి వెళ్ళారన్నమాట. స్థానిక విఆర్ఓ గారు కూడా ఇప్పుడు వచ్చారు. మిషన్ అయితే ఇప్పుడు సీజ్ చేయాలనుకున్నారు మరి విఆర్ఓ గారు. ఇదిగోండి కొండ చూపించండి మొత్తం. మొత్తం ఎన్ని అక్రమంగా ఎవరు చేయకూడదు అసలు. యాక్చువల్ పర్మిషన్ ఉన్నాయో లేవో కూడా తెలియదు. యాక్చువల్ పర్మిషన్ అయితే లేదు ఇక్కడ, పర్మిషన్ కూడా ఎవరు ఇవ్వలేదు. చాలా ఏళ్ళు బట్టి జరుగుతుంది కానీ ఎవరు పట్టించుకోవట్లేదు.
రాజస్థాన్ నుంచి.
ఈరోజు ఏంటంటే ప్రత్యేకంగా వచ్చి
రాజస్థాన్ నుంచి. కాదు కాదు కాదు, ఐఫోన్
ఇదిగోండి చాలా పెద్ద లోయ తీస్తారు.
ఐఫోన్
అయితే దేనికి తీసారో తెలియదు సార్. ఇక్కడ పర్మిషన్ ఇచ్చారు సార్? ఒకసారి రండి సార్.
దాని గురించి మన మైనింగ్ వాళ్ళకి ఐడియా ఉంటుంది.
మందార పోగా.
పర్మిషన్ మనకి మైనింగ్ వాళ్ళకి ఐడియా ఉంటుంది.
విఆర్ఓ గారు ఎన్నిసార్లు చెప్పినా సరే వినట్లేదు. విఆర్ఓ గారు చాలాసార్లు చెక్ చేసి చెప్పినా సరే వినట్లేదు. నైట్ టైం ప్రత్యేకంగా ఒక మైనింగ్ మాఫియా లాగా, ఒక మట్టి దొంగలాగా తయారయ్యారు.
సార్, మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఏమైనా పర్మిషన్ ఇచ్చారా?
రెవెన్యూ డిపార్ట్మెంట్ దీనికి పర్మిషన్లు ఇవ్వరండి. ఏదైనా ఉంటే మైనింగ్ వాళ్ళకి ఇస్తారు.
మైనింగ్ వాళ్ళకి అంటే ఇది మీ పరిధే కదా, మీ పరిధి వస్తుంది.
ఏదైనా మైనింగ్ వాళ్ళు ఇస్తారు. కొండకరకం రెవెన్యూ పరిధి.
ఇప్పుడు మీకు ఏమైనా అంటే మీకు ఇంటిమేషన్ ఇచ్చి
దీని ముందు ఎంఆర్ఓ గారు ఏం చెప్పారంటే, ఇమీడియట్గా గవర్నమెంట్ ల్యాండ్లో ఉంది కాబట్టి వీళ్ళ డీటెయిల్స్ తీసుకొని బండిని తీసుకురమ్మని చెప్పారు.
సీజ్ చేయమన్నారా?
యాక్చువల్లీ చాలాసార్లు చెప్పారు సార్, కానీ వినకుండా చేస్తున్నారు. ఎన్నిసార్లు అని చెప్తారు అధికారులు కూడాను.
సార్, మీరు ఇక్కడ ఎన్నాళ్ళు బట్టి చేస్తున్నారు విఆర్ఓగా?
నేను మొన్న ఫిబ్రవరి 1 వచ్చాను.
మీ name sir?
Kumaraswamy.
Kumaraswamy. Okay okay.
ఎన్నో ఏళ్ళు బట్టి చెప్తున్నా సరే వినట్లేదు. వీళ్ళు లేని టైం అప్పుడు చేస్తున్నారు, అక్రమంగా దోచేస్తున్నారు లక్షల్లో. ఇప్పుడు దీనికి మొత్తం ఎవరైతే ఈ జేసీబీ ఉందో దీన్ని మొత్తం రాయల్టీ కట్టించాలి, వాళ్ళతోనే కట్టించాలి. ఇప్పుడు కలెక్టర్ గారు విచారణ కూడా చేయాలి దీని మీద. కలెక్టర్ గారు చేయాలి, మన మైనింగ్ ఆఫీసర్ కూడా చేయాలి. ఇదే కాదండి, చివరి నుంచి మొత్తం చివరంతా అదే పని అండి.
ఇది ఏ ఏరియా?
కొండకరకం ఏరియా అండి.
కొండకరకం ఏ ఏరియా సార్ వస్తుంది ఇది?
కొండకరకంను
కొండకరకం రెవెన్యూ, విజయనగరం మండలం కొండ.
కొండకరకం రెవెన్యూ, విజయనగరం మండలం. ఓకే.
మిషన్ అయితే ఇప్పుడు ఎంఆర్ఓ తీసుకెళ్ళిపోతారు, అక్కడ వాళ్ళు కేసు కడతాం అంటున్నారు మరి.